కృష్ణానది చరిత్రలో ఏనాడు రానంత వరద రావడంతో గుంటూరు జిల్లాలోని లంక గ్రామాలు మునిగిపోయాయి వరద రావడంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు ప్రకాశం బ్యారేజీ నుంచి కృష్ణానది మహోగ్ర రూపం దాల్చింది ఏకంగా పదకొండు లక్షల క్యూసెక్లకు పైగా వరద రావడంతో ప్రకాశం బ్యారేజ్ దిగువన ఉన్న లంక గ్రామాలన్నీ బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నాయి అవనిగడ్డ నియోజకవర్గంలోని లంక గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలోకి వెళ్ళిపోయాయి పులిగడ్డ దక్షిణ చిరువోలంక కొత్తపాలెం బొబ్బర్లంక లంక ఎడ్లంక సహా పలు లంక గ్రామాల బాధితులను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు ఇక కొల్లూరు మండలంలోని లంక గ్రామాలన్నీ జల దిగ్బంధంలోకి వెళ్లిపోయాయి అరవింద వారధి దగ్గర నక్కపాయకు గండ్ పట్టడంతో లంక గ్రామాల్లోకి పెద్ద ఎత్తున వరదొచ్చి చేరింది దీంతో తొమ్మిది లంక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి పెసర్లంక పెద్దలంక లంక కనిగిరి లంక అనవర్పు లంక చింతలంక పుత్తూర్లంక గాజులంక ఒతార్లంక గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి ఏకంగా ఇరవై వేల మందిపై ముంపు ప్రభావం పడింది వారిని పునరావాస కేంద్రాలకు తరలించటంతో పాటు సహాయక చర్యలను ప్రభుత్వం చేపట్టింది మరో ఇరవై నాలుగు గంటల పాటు వరద ప్రవాహం ఉధృతంగా ఉండే అవకాశం ఉంది దీంతో లంక గ్రామాలను అలాట్ చేయడంతో పాటు అవసరమైన సహాయక చర్యలు చేపట్టే పనిలో ఉన్నారు అధికారులు రేపల్లె లంక గ్రామాల్లోకి బోటుపై వెళ్లి అక్కడి పరిస్థితిని మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు స్వయంగా పరిశీలించారు లంక గ్రామాల్లో వరద ఉధృతి ఏ విధంగా ఉందో ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం దాదాపుగా లంక గ్రామాలన్నింటిలోనూ వరద నీరు పెద్ద ఎత్తున జరిగింది దాదాపుగా పది లక్షల తొంభై నాలుగు వేల క్యూసిక్కుల వరద రెండు వేల తొమ్మిదిలో కృష్ణానదికి వచ్చినప్పుడే కృష్ణానదిలోని లంక గ్రామాలన్నీ కూడా నీటక మునిగాయి కానీ ఈసారి ఏకంగా పన్నెండు లక్షల మార్కుకి హయ్యెస్ట్ హైయెస్ట్ రికార్డ్ దాదాపుగా నూట ఇరవై ఒక్క ఏళ్ల కృష్ణానది చరిత్రలో పంతొమ్మిది వందల మూడు నుంచి కనుక చూసుకున్నట్టయితే ఇప్పటివరకు రానంత వరద ఈ ఏడాది కృష్ణకు వచ్చింది అయితే ప్రస్తుతం తొమ్మిది లక్షల యాభై వేల క్యూసిక్లకి వరద తగ్గిపోవడంతోనే నీట మునిగిన ఇళ్ళన్నీ కూడా ఒక్కోటొక్కటి బయటపడుతూ ఉన్నాయి ఆ బయటపడుతున్న ఇళ్లను చూసి బాధితులంతా కూడా ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారో ప్రస్తుతం మనం చూడవచ్చు బోట్లలోనే దాదాపుగా గత రెండు మూడు రోజుల నుంచి ఇక్కడే మొత్తం తమ సామాన్లన్నింటిని ఇంటిలో రక్షించుకోగలిగిన సామాన్లన్నిటినీ తీసుకొని ఈ బోట్లో పెట్టుకొని బోట్లోనే ఈ రెండు రోజుల నుంచి కూడా వీరంతా జీవనం సాగిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది మనం ఇది ప్రస్తుతం పల్లెపాలెంలోని మెయిన్ సెంటర్లో ఇది బూరి యొక్క మెయిన్ సెంటర్ చూస్తే మనం ప్రస్తుతం ఈ విజువల్స్లో కూడా చూడవచ్చు మొత్తం నీటి మురిగిపోయిన ఇళ్ళన్నీ కూడా ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నాయి దాదాపుగా తలుపులతో సహా మొత్తం కూడా నీళ్లు మునిగిపోయాయి వీరంతా కూడా రెండు రోజుల క్రితమే ఇక్కడ నుంచి పునరావాస కేంద్రానికి స్థానికులందరినీ కూడా తరలించడం జరిగింది అయితే మరికొంతమంది మాత్రం ఇంకా ఇంట్లో ఉన్న సామాన్లు అన్నింటినీ కూడా అలానే వదిలేసి ఒడ్డుకు వచ్చిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది ప్రస్తుతం వీరంతా కూడా పునరావాస కేంద్రాల్లో ఉన్నప్పటికీ తమ ఇళ్ళు ఎలా ఉన్నాయి ఇంట్లో వస్తువులు ఎవరైనా ఉన్నాయి అనే ఆందోళనలు అయితే మాత్రం ఈ స్థానికులంతా ఉన్నారు కొద్ది కొద్దిగా వరద ఉధృతి తగ్గుముఖం పట్టడంతోనే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళదామన్న ఆత్మ లో కూడా స్థానికులంతా ఉన్నారు అయితే మరొక వైపు ఇంకా లంక గ్రామాల్లో కొన్ని చోట్ల అక్కడక్కడ స్థానికులు ఉంటే వాళ్ళందరికీ కూడా లంక గ్రామాలకు సంబంధించిన ఆహారాన్ని నీరుని కూడా అధికారులు ఎప్పటికప్పటికి వారికి చేరవేసే పరిస్థితి అయితే ఉంది ఎప్పుడు కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా వెంట వెంటనే వాటన్నిటినీ కూడా బోట్ల సహాయంతో పంపిస్తున్నారు మరొక వైపు ఎన్డీఆర్ఎఫ్ అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్ టీములను కూడా ప్రత్యేకంగా ఇక్కడే ఉంచి ఏదైనా అవాంఛనీయ సంఘటనలు కానీ అనారోగ్యంతో ఉన్న వారిని తరలించాల్సి వచ్చినప్పుడు కానీ కొంతమందిని అయితే మాత్రం లంక గ్రామాల నుంచి అయితే కొల్లూరు కానీ లేదా వెల్లటూరు ప్రాంతాలకు కానీ తరలిస్తున్నారు అధికారులంతా రాత్రి కరకట్టకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పేసి ఒక అంచనా వేసి ప్రజాప్రతినిధులు ముఖ్యంగా మంత్రులు ఇద్దరు కూడా గొట్టిపాటి అదే అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ ఇద్దరూ కూడా ఇక్కడే ఆ కరకట్ట మీద తిష్ట వేసి కరకష్ట మీద ఎక్కడైతే బ్రీచ్ అవ్వకుండా బ్రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అక్కడ బ్రీచ్ అవ్వకుండా కూడా ఎప్పటికప్పుడు ఇసుక బస్తాలు మట్టి తీసుకువచ్చి రాత్రంతా కూడా జాగారం చేసి కట్ట మీద అనేక చర్యలు అయితే తీసుకోవడంతో ఎక్కడా కూడా ఇప్పటి వరకు కట్టక గండిపడటం కానీ లేదా పొంగిపర్లువటం కానీ జరగలేదు అదేవిధంగా హ్యూమన్ అయితే మ్యాక్సిమం నివారించగలిగారు ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా అయితే పూర్తిగా కాపాడగలిగారు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే సాయంత్రానికి ఈ వరద మరింతగా తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి కొంత ఊపిరి పీల్చుకుంటున్న నేపథ్యం స్థానికుల్లో కనిపిస్తుంది కానీ కానీ మొత్తం సర్వనాశనం అయిపోయాము మొత్తం కూడా సర్వం కోల్పోయాం ఇక్కడున్న వస్తువులను కొన్నిటిని తీసుకెళ్ళలేకపోయాం కొన్ని చోట్ల మాత్రం కొంతమంది మాత్రం తమ వస్తువులను అయితే తీసుకువెళ్ళగలిగారు ఎప్పటికైనా సరే ప్రభుత్వం తమను పూర్తి స్థాయిలో ఆదుకోవాలి ఇటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎగువ ప్రాంతంలో కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి తమలందరినీ ఆదుకోవాలని ఇక్కడున్న మత్స్యకారులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది కెమెరామెన్ లక్ష్మణ్తో నాగరాజు టీవీ నైన్ రేపల్లె